అంటే దేవుని ఆత్మ ఎప్పుడూ సంఘంతో మాట్లాడుతూ ఉంటాడు, కానీ అది ఎవరికి వినబడుతూ ఉంటుంది? చెవి కలిగిన వాడు. అంటే I mean బాహ్యమైన చెవులు కాదు. దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది అనుకోండి, అప్పుడు దైవ సంబంధమైన చెవి నీకున్నట్టు అర్థం. కొంతమంది చర్చిలో కూర్చుని సరిగా స్పందించరు, లేకపోతే వాళ్ళు ఏయో పనుల్లో ఉంటారు, లేకపోతే ఏదో గొడవలో ఉంటారు, ఏదో దందాపుల్లో ఉంటారు. గల కారణం ఏంటంటే వాళ్ళకి వినబడక కాన్సన్ట్రేషన్ ఇటు లేదనమాట. దేవుని మాట వినబడితే కాన్సన్ట్రేషన్ ఎటువైపు ఉంటుంది? దేవుని వాక్యం పట్లే ఉంటుంది. దేవునికి స్తోత్రం. బైబిల్లో మనం చూస్తూ ఉంటే పాత నిబంధన ఆ కాలంలో షిలోహులో దేవుని మందిరం ఉండేది. ఆ కాలంలో ఆ కాలంలో సీనియర్ దైవజనుడు ఒక ఆయన ఆ మందిరంలో ఉన్నాడు. ఆయన పేరు ఏలి. అక్కడే ఒక చిన్న సండే స్కూల్ పిల్లోడు లాంటి ఒక పిల్లోడు సమూయేలు అక్కడ జాయిన్ అయ్యాడు. ఆ మధ్య దేవుడు మందిరంలోనికి వచ్చి మాట్లాడుతున్నాడు, పిలుస్తున్నాడు, సమూయేలును పిలుస్తున్నాడు. లెక్క ప్రకారంగా ఇద్దరికి వినబడాలా, ఒకళ్ళకే వినబడాలా? ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీ అందరికీ వినపడుతుందా, ఎవరికి ఒకరికి వినపడుతుందా? ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎంత దూరంలో ఉన్నారు? సమూయేలు ఏలి ఎంత దూరంలో ఉన్నారు? ఇద్దరు ఇంచుమించు చాలా దగ్గరగా ఉన్నారు. ఎందుకంటే ఏమండి, ఒకే మందిరంలో కూర్చున్నారు ఇద్దరు, లేకపోతే అక్కడే రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రభు వచ్చి సమూయేలు సమూయేలు అంటే సమూయేలు స్పందిస్తున్నాడు, ఏలి స్పందించట్లేదు. కారణం ఏంటంటే దేవుని స్వరం సమూయేలుకు మాత్రమే వినబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని మాట అర్థమవుతుందనడానికి ఆనవాళ్ళు ఏంటనమాట? స్పందన. ఏంటది? ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి అలా వెళ్తున్నప్పుడు మనం పిలిచామనుకోండి, అతడు వెనక్కి తిరిగితే అర్థం ఏంటనమాట? మన మాట వినబడిందని అర్థం. వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయాడంటే నెంబర్ వన్ అతడు చెవిటోడన్నా అయి ఉండాల, రెండోది వల్లమాలని గేరన్నా అయి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ రెండిట్లో ఏమున్నాడు వెనక్కి తిరగడు. దేవుని మాట కూడా మనకు అర్థమవుతుంటే, దేవుని మాట కూడా మనకి మరి వినబడుతుంటే ఆ మాటకి మనము స్పందిస్తాం. దేవునికి స్తోత్రం. ఆ మాటకి మనం ఏం చేస్తాం అనమాట? ఆ మాట మనకు అర్థమవుతున్నప్పుడు మన ముఖాలు వికసిస్తాయి, మన హృదయం ఉల్లసిస్తుంది. కనుక ప్రియమైన మిత్రులారా, దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు, దేవుని వాక్యాన్ని వినేటప్పుడు దేవుని మాట అర్థమవునట్లుగా వినాలి, అర్థమవునట్లుగా దాన్ని చదువుకోవాలి. అప్పుడు నిజంగా మన హృదయం సంతోషపడుతుంది. దేవునికి స్తోత్రం. చదవబడిన వాక్యం ఓకే, దాని నేపథ్యం, దాని గొడవ మనకు తెలుసు, కానీ అందులోంచి దేవుడు అందించే వర్తమానం కోసం మనం ఏం చేయాలన్నమాట? కనిపెట్టుకుని ఉండాలి. నేను చదివించిన ఈ భాగం మనందరికీ చాలా చిరపరిచితమైంది, బాగా ఎరిగింది. యోసేపు అనే ఒక మనిషిని మరి ఆ జీవితంలో జరిగిన సంఘటన. యోసేపు పాత నిబంధన యోసేపు కానీ కొత్త నిబంధన యోసేపు కానీ చాలా అద్భుతమైన క్యారెక్టర్లు. భూతద్దం పట్టుకుని వెతికినా వీళ్ళిద్దరిలో మచ్చ దొరకదనమాట. దేవునికి స్తోత్రం. పాత నిబంధన యోసేపులో కానీ కొత్త నిబంధన యోసేపులో కానీ మైనస్లు లేని క్యారెక్టర్లు. దేవునికి స్తోత్రం. ఈ యోసేపు చిన్నప్పటి నుంచి భక్తిపరుడు. పాత నిబంధన యోసేపు చిన్నప్పటి నుంచి ఏంటనమాట? భక్తిపరుడు. చిన్నప్పటి నుంచి భక్తి చేసేవాడు. భక్తి చేయడంలో గొప్పతనం ఏంటంటే భక్తి చేసేవాడికి దేవుడు కృపను ఎక్కువ ఇస్తాడు. మీరు చూడండి, అన్నయ్యలందరూ పొలం వెళ్ళేవారట, మనోడు ఇంట్లో ఉండేవాడట. దేవునికి స్తోత్రం. అన్నయ్యలందరూ ఎక్కడికి వెళ్ళేవారట? వాళ్ళందరూ గొర్రెలు మేపుకి వెళ్ళేవారట. మనోడు ఎక్కడ ఉండేవాడట? ఇంట్లో ఉండు. ఎందుకంటే వాళ్ళందరూ భక్తిహీనులు, పొలంలో ఎట్టి దేవుడు అణిచేస్తున్నాడు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఇతడు భక్తిపరుడు కనుక దేవుడు ఎక్కడెట్టాడు? ఇంట్లో పెట్టాడు. దేవునికి స్తోత్రం. తండ్రి తన దగ్గర పెట్టుకున్నాడట. ఎవరిని? ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పిన, మంచి భక్తి చేసేవాడికి, మంచి ప్రార్థనా పరుడికి ప్రియమైన మిత్రులారా, దేవుడు ఏమండి సౌకర్యాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన ఎగ్గొట్టేసి భక్తిని సరిగ్గా చేయకుండా ఆడు ఎలా పడితే అలా ఉండేవాడు ఇరవై నాలుగు గంటలు ఒళ్ళు హోనం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి యోసేపే మంచి ఉదాహరణ. దేవునికి స్తోత్రం. అసలు లెక్క ప్రకారంగా అన్నీలందరికంటే చిన్నోడు కనుక యోసేపుకి అందరూ ఏం చేయాలి? పని చెప్పాలి. కానీ విషయం ఏంటంటే పని ఏమో పెద్దోళ్ళు చేస్తున్నారు, చిన్నోడిని ఇంట్లో పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే ఎంత కృప అంటే యోసేపుకి అందరికీ మామూలు అంగీలట, మనోడికి విచిత్రమైన అంగీలట. దేవునికి స్తోత్రం. లెక్క ప్రకారంగా కష్టపడినోడికి మంచి అంగీ ఉండాలా, ఇంట్లో ఉన్నోడికి మంచి అంగీ ఉండాలా? ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళు, గొర్రెలు మేపేవాళ్ళు వాళ్ళు. తండ్రి బట్టలు కొనేటప్పుడు క్రిస్మస్కి వాళ్ళకి మంచి కొనాలా, లేకపోతే ఏమండి ఈ ఇంట్లో ఉన్నవాడికి మంచిది కొనాలా? బైబిల్ ఏం చెప్తుందంటే యోసేపుకు విచిత్రమైన అంగీ కుట్టించాడట. ఎవరు? కారణం ఏంటంటే యోసేపు చిన్నప్పటి నుంచి భక్తిపరుడు. అతన్ని చూసి ఏమండి అందరికీ ఇష్టం, తండ్రికి కూడా ఇష్టం. కారణం చేత యోసేపు మరి మంచి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. చిన్నప్పటి నుంచి అతడు మంచి భక్తిపరుడు. ఏమండి చిన్నప్పటి నుంచి దేవుడు అతన్ని దర్శించేవాడు. దేవుడు ప్రియమైన మిత్రులు అతనికి మంచి మంచి కలలు ఇచ్చేవాడు, దర్శనాలు ఇచ్చేవాడు. ప్రియమైన మిత్రులారా, చిన్ననాటి నుంచి భక్తిగా ఎదుగుతూ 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 ఉన్నాడు. దేవునికి స్తోత్రం.